అందరికీ నమస్కారం నేను మీ కర్పిని రీసెంట్ గా కొడాలానికి ఏదో అస్వస్థత గురయ్యాడు వెంటనే అతను కూడా ఏజీ హాస్పిటల్ హైదరాబాద్ తీసుకురావడం జరిగింది మొదట గ్యాస్ట్రిక్ డబ్బులు అనుకున్నారు ఆ తర్వాత గుండెకి సంబంధించినటువంటి ఇతర జబ్బులు కూడా బయటపడ్డాయి అంటే కొంచెం సీరియస్గా ఉందని చెప్పడం జరుగుతుంది మొదట అతన్ని హైదరాబాద్కి కాకుండా చెన్నైకి తీసుకెళ్తా అన్నారు ఫస్ట్ ఆ అన్నాడు అతడు ఆ అన్నాడు అది ఎందుకు అలా అంటున్నావు అంటే అప్పట్లో రజనీకాంత్ గారిని పట్టుకుని అనుచిత వ్యాఖ్యలు చేశాడు దారుణాతి దారుణమైనటువంటి బూతులు మాట్లాడటం జరిగింది రజనీకాంత్ గారి గురించి కాబట్టి హైదరాబాద్ లాగా వాళ్ళు ఆంధ్రప్రదేశ్ లాగా చూసి ఊరుకోరగా ఇక్కడోళ్లాగా అది పడయప్ప ఫ్యాన్స్ కాబట్టి మద్రాసు గా వెళ్ళాడంటే పడేసి కొడతారని భయపడి ఇక్కడికి రావడం జరిగింది ఈ మహానుభావుడు గురించి పూర్తిగా చెప్పాల్సిన అవసరం లేదు మీకు తెలిసే ఉంటది ఇతను కొడాలి నాని ఇతను భూమి మీద బూతుల స్థాపికుడు అదే విధంగా బూతుల రాజ్యం కి ఆజ్యం పోసిన వాడు వైఎస్ఆర్ సిపి ఓటమికి మెయిన్ చిట్కా ఈ గొట్క కర్మ ఎవరిని వదిలిపెట్టదు ఒక లోకేష్ గారిని ఒక సిపిఎన్ గారిని ఒక పవన్ కళ్యాణ్ గారిని కార్యవర్గాన్ని నాయకుల్ని ఒకరిని కాదు ఆడవాళ్ళని ఇష్టారాజ్యంగా ఇష్టం వచ్చినట్టు నోటికి ఎంత వస్తే అంత మాట్లాడటం ఆ రోజుల్లో జరిగింది కాబట్టి కర్మ ఎవరిని వదిలిపెట్టదు కాబట్టి కర్మ ఎవరిని వదిలిపెట్టదు కొడాలని అయితే అసలు వదిలిపెట్టదు ఉదాహరణ చెప్పాలంటే అతను ఎందుకలా బూతులు లో మాట్లాడారు అకౌంట్ లో అమౌంట్ చేతిలోకి పేపరు నోట్ బ్యాగ్ పేపరు గొట్క కూడా వీలైనంత గుట్కా వేసుకోవడం మతం ఎక్కి మంది మీద పడడం వల్ల ఈ రోజు ఈ స్థాయికి దిగజారిపోయాడు మనోరే కాదు ఇంత ముందు వర్రా రవీందర్ రెడ్డి అదే విధంగా పోసాని కృష్ణ మురళి అదే విధంగా రీసెంట్ గా వలమనేని వంశి ఆ ముగ్గురు తర్వాత నెక్స్ట్ ఉన్న కోవలో ఉన్నది ఎవరు అంటే మన గొట్కా నాని భయపడ్డాడు అతని కళ్ళల్లో భయం వచ్చింది ఎందుకంటే బుక్ అంటే చాలా మంది తెలియకపోవచ్చు ఎవరైతే చట్టాన్ని అధిక్రమించి ఏదైతే తప్పులు చేస్తారో సాక్ష్యాలతో కూడినటువంటి చట్టపరంగా వేసే శిక్షనే రెడ్ బుక్ అంటారు ఆ రెడ్ బుక్ లో కొడాలి నాని పేరు కూడా ఉంది ఎంఐఆర్పి ఎక్కడ ఉన్నాయి సంబంధించినటువంటి ఏదైనా సాక్ష్యాలు అంటే యూట్యూబ్ ఓపెన్ చేస్తే అని కొడితే ఈక్వల్ టు కొడాలి నాని వస్తుంది ఈ రోజు అతను హాస్పిటల్కి వెళ్ళడానికి గల కారణం ఏంటంటే సానుభూతి కోసం మరి సానుభూతి కోసం వెళ్తే మాట్లాడిన బూతులు ఎక్కడ పోతాయి సానుభూతు నాట్ ఈక్వల్ టు మాట్లాడిన బూతు కాబట్టి కొడాలి నాని ఎన్ని బూతులు అయితే మాట్లాడినాడు ఆ బూత్లన్నీ కూడా యూట్యూబ్లో ఉన్నాయి లో ఉన్నాయి ట్విట్టర్లో ఉన్నాయి అన్ని ట్లా కూడా వైరల్ అయ్యి సభ్య సమాధం తలదించుకునేటట్టు కూడా మన చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని పవన్ కళ్యాణ్ గారిని నాయకుల్ని ఆడవాళ్ళని ఎట్టబడితే అట్ట దారుణాతి దారుణంగా మాట్లాడినటువంటి వ్యక్తి ఈ కొడాలి నాని గుడివాడికి సంబంధించినటువంటి ఎలాంటి ఎదుగుదల గాని అభివృద్ధి గాని పట్టించుకోవడం కాని అసభ్య పదజాలలో మాత్రం దారుణంగా మాట్లాడినటువంటి వ్యక్తి ఇతను నేను ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఏంటంటే దయచేసి దేవుడ కొడాలనాని సంపూర్ణ ఆరోగ్యంతో బయటకు పంపించమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఎందుకంటే ఆయన వాళ్ళలో చేసినటువంటి స్కాములు గుడివాళ్ళలో పెట్టినటువంటి క్యాషో స్కీములు చాలా ఉన్నాయి కాబట్టి ఆయన ఆరోగ్యంగా బయటకు వస్తే ఆయన కోర్టుకు వెళ్ళాలి విచారణకు వెళ్ళాలి కేసులకు వెళ్లాల్సినటువంటి పరిస్థితి ఉంది కాబట్టి వీటన్నిటికి కూడా ఆయన హాజరవ్వాలి కాబట్టి ఆ భగవంతుని అతన్ని సంపూర్ణంగా ఆయురవైరాగ్యాలతో చల్లగా బయటకు పంపించాలని మెల్లగా మిమ్మల్ని కోరుకుంటున్నాను కాబట్టి కొడాలనాని నెక్స్ట్ లోపలికి వెళ్ళబోతున్నాడు థ్యాంక్ యూ సో మచ్